ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర వ్యాప్తంగా సూపర్ సిక్స్ పథకాల కోసం చూస్తున్న వారికి శుభవార్త. జూన్ రెండో తారీఖున సంచలన నిర్ణయం అయితే రాబోతుంది. జూన్ రెండో తారీఖున సూపర్ సిక్స్ పథకాలకు సంబంధించి కీలక అప్డేట్ అయితే చేస్తూ ఉన్నారనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకాల కోసం ప్రతి ఒక్కరు కూడా తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, అదేవిధంగా ఆడబిడ్డ అనే పథకాలకు సంబంధించి ఆడబిడ్డ నిధి పథకాలకు సంబంధించి ఎదురు చూస్తున్న తరుణంలో జూన్ రెండో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రత ఉద్యమం అయితే స్టార్ట్ కాబోతూ ఉందన్నమాట. మనకి ఇక్కడ చూసుకోవచ్చు మీరు ప్రతి ఒక్కరు కూడా. సూపర్ సిక్స్ అమలు కోసం జూన్ రెండున రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ గత ఎన్నికల సందర్భంగా చంద్రబాబు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ జూన్ రెండున రాష్ట్ర వ్యాప్తంగా మండల కార్యాలయాల వద్ద సిపిఐ ఆధ్వర్యంలో ధర్నాలు అయితే చేపడుతూ ఉన్నారు. సో దెబ్బతో మొత్తం సూపర్ సిక్స్ పథకాలకు సంబంధించి నిధులు విడుదల చేసే వరకు కూడా ఎక్కడా వదిలిపెట్టడం అయితే జరుగుతుందన్నమాట. వదిలిపెట్టమని చెప్పేసి వీరైతే తెలియజేస్తున్నారు. వెంటనే తల్లికి వందనం పథకానికి సంబంధించి విడుదల చేసి ఆ వారం తర్వాతే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి విడుదల చేయాలని, ఆ తర్వాత ఆడబిడ్డ నిధి కింద ఒక్కొక్క మహిళకు పదమూడు పదిహేను వందల రూపాయలు నెల నెలా విడుదల చేయాలని చెప్పేసి వీరైతే కోరుతూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా జూన్ రెండున అయితే కీలక అప్డేట్ అయితే రాబోతుంది మనకి పథకాలకు సంబంధించి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.